నమస్కారం వెల్కమ్ టు జనం కోసం జర్నలిజం న్యూస్ ఫిబ్రవరి నెల కన్నా భారీ సభ పెడదాం మీరంతా తరలిరండి ఇన్ని రోజులు నేను మౌనంగా గంభీరంగా చూస్తున్నా నేను కొడితే మామూలుగా ఉండదు నాలుగు ఎకరాలున్న రైతు నేను నాలుగు కోట్ల ఆసామిని అని ధీమాగా ఉండేటోడు మామూలు మారుమూల గ్రామాల్లో కూడా నలభై లక్షలు ఎకరానికి ఉండేది ఇప్పుడు సగానికి సగం పడిపోయింది ప్రతి ఊర్లో కాంగ్రెస్ పార్టీ మీద కోపం ఉంది ప్రజలు కాంగ్రెస్ వాళ్ళు దొరికితే కొడదామనేంత కోపంలో ఉన్నారు కేసీఆర్ పాలమూరు ఉత్పేతల పథకం ఆన్యాయ పడినది కాళేశ్వరం అట్లా ఎండబెడుతున్నారు ఇవన్నీ అన్యాయాలున్నాయి కాబట్టి ఫిబ్రవరి నెలకరలో ఒక పెద్ద బహిరంగ సభ పెట్టాలి కథ దూరాలే కాదు మీరు కూడా పెద్ద ఎత్తున దయచేసి సభ కదిలు రావాలి దూరమే ఉండదు ఆ రకంగా తెలంగాణ శక్తి మరొకసారి చూపించి వీళ్ళ మెడలు వంచి ఇప్పుడు సాధించాలి భవిష్యత్ కోసం కూడా కొట్టాడకు మన సిద్ధంగా ఉండాలని తెలియజేసుకుంటూ పరమేశ్వర్ గారికి అంత లోక మాత్రమే కోటి రూపాయల భూమి ఇప్పుడు యాభై సంఘాలు ఈ ఉగ్గని బాధ ఒక ఆయన వచ్చింది మన ఒక ఆయన ఒక పది మంది వచ్చింది హైదరాబాద్కి అందులోకి ఇద్దరు ముస్లిం సోదరులు వచ్చారు

నాలుగు ఎకరాలున్నాయి రైతు నాలుగు కోట్ల ఆశ ఆరు కోట్లు అంత ధీమా ఉంది ఎంత బాగా హైదరాబాద్ నుంచి అడిగితే కూడా వచ్చి మనం ఇయ్యపోదాం భూములు డిమాండ్ వినగానే అంత బ్రహ్మాండంగా మారుమూల ప్రాంతంలో కూడా నలభై లక్షలు యాభై లక్షలు ఎకరానికి ఉండేది అటువంటిది సగానికి సగం పడిపోయి మొత్తం నాశనం చేశాను వీళ్ళు ఇట్లే వదిలిపెడితే ఇంకింత నాశనం అవుతుంది కాబట్టి మనం కొట్లాడాల్సిందే నేను ఇంకొక మాట మీకు చెప్తా ఎలక్షన్లనే మస్తు చూస్తే యాభై ఇళ్ళలు పార్టీలు తెలితే ఓడితే ఇంత మాయలు ఏడాది లోపలనే కాంగ్రెస్ పార్టీ దొరుకుతాం అంత గొప్ప ఇంకా వాళ్ళ పొంద తెలివికి నిన్న వారి పార్టీ మంది పెట్టారు అదేందో పోలింగ్ పెట్టిన వాడు చూసినా మీరు ఆ పోలింగ్ పెడితే డెబ్బై శాతం మనకచ్చింది ముప్పై శాతం మనకే వాడు పెట్టింది మనం పెట్టింది కాదు సెవెంటీ ఫైవ్ పోయి పరిస్థితి అదే నేను ఏమంటున్నాడు ఏముంటది వారు ఉంటది మాకు అలా ఉంటుంది కాంగ్రెస్ వాళ్ళు ఎంత మర్చి చేసే పార్వతి అవ్వచ్చు కూ పాదనాం చేసి అంతే కదా నేను ఏమంటున్నా అంటే అన్ని మప్పులు విడిపోయినట్టు ప్రజలకు అన్ని తెలిసిపోతున్నాయి మంచి ఏంది ఏం జరిగింది అన్ని ఇంకా ఘోరం చెప్తున్నా మీరు తెలియదక్క తనానికి ఏమైంది నిన్న మొన్న రిపోర్ట్ వచ్చింది కాంప్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ ఆఫ్ ఇండియా అని కాగ్ అంటారు దాన్ని కాగ్ రిపోర్ట్ వచ్చింది పోయిన సంవత్సరం మన గవర్నమెంట్లో వచ్చిన ఆదాయం కంటే పదమూడు వేల కోట్ల రూపాయల ఆదాయం తగ్గిపోయింది ఇంకా మార్చిపోయే వారికి ఇంకో మూడు నాలుగు వేల కోట్లు అవుతుంది అంటే పదిహేను వేల కోట్ల ఆదాయం పోతుంది మన గవర్నమెంట్ ఉన్నప్పుడు ప్రతి ఏడాది పదిహేను వేల కోట్లు పెంచుకుంటూ పోయినాడు చెప్పేస్తూ పోయింది ఏడాది పది నుంచి పదిహేను వేల కోట్ల ఆదాయం పెరిగేది మన టైంలో అంత జాగ్రత్తగా ఉన్న వివాహం చేసింది ఉల్ట పదిహేను పడిపోయింది ఇంకా వాడే ఇంకా ఇంకో వాడేమిత్తాడు కాల్గైదు నెలలైతే జీతాలు కష్టమైంది దొట్టారు అందరు పెళ్లి రిటైర్ అయ్యారు దొత్తలు పైసలు మీకు చూస్తారు కదా పేపర్లు సో ఆ విధంగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని కూడా శివాల చేయించు ఇవాళ్ళతో ఏం కాదు వందకు వంద శాతం ఇప్పటికే ప్రజల నిర్ణయానికి వచ్చి டெஃபினெட் லே கவர் மனதே ஆக அனுமானம் கூட அவசரம்